కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న సూపర్ సిక్స్ పథకాలపై చర్చ వేళ శాసనమండలి అధికార ప్రతిపక్షాల వాదోపవాదనలతో వేడెక్కింది. పకడ్బందీగా హామీలు అమలు చేస్తున్నామని కూటమి సభ్యులు కుండబద్దలు కొట్టగా ఆడబిడ్డ నిధి, పింఛన్లు, ఉచిత బస్సు ప్రయాణం వంటి అంశాలపై విపక్ష వైసీపీ సభ్యులు ఆరోపణలు గుప్పించారు. మంత్రులు వీటికి దీటుగా జవాబులిచ్చారు.
సూపర్ సిక్స్ హామీల అమలుపై శాసనమండలిలో అధికార విపక్షాల మధ్య మాటల యుద్ధం సాగింది. సూపర్ సిక్స్ పథకాలు అమలు కావడం లేదని వైసీపీ సభ్యురాలు వరుదు కళ్యాణి ఆరోపించగా మంత్రి అచ్చెన్నాయుడు వాటిని తిప్పికొట్టారు.
నిరుద్యోగ భృతి ఎగనామం పెట్టడం సూపర్ హిట్టా సూపర్ సూపర్ ఫ్లాపా అధ్యక్ష? తల్లికి వందనం లబ్ధిదారుడికి పదిహేడు వేలు ఎగనామం పెట్టడం హిట్టా ఫ్లాపా అధ్యక్ష? ప్రతి అన్నదాతకి ముప్పై ఐదు వేలు ఎగనామం పెట్టడం హిట్టా ఫ్లాపా అధ్యక్ష? యాభై ఐదు లక్షల మందికి గ్యాస్ సిలిండర్లు ఎగనామం పెట్టడం హిట్టా ఫ్లాపా అధ్యక్ష? పదకొండు రకాల ఆర్టీసీ బస్సులకు శ్రీ బస్సు పథకాన్ని ఎగనామం పెట్టడం హిట్టా ఫ్లాపా అధ్యక్ష?
ఇచ్చిన మేనిఫెస్టో ఏ విధంగా అమలు చేశారో ప్రజలందరూ కూడా చూసిన తర్వాత మాట తప్పారని చెప్పి తీర్పిచ్చి మాకు అధికారంలోకి తీసుకొచ్చిన విషయం వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి. ఫస్ట్ సంవత్సరంలోనే సూపర్ సిక్స్ హామీలు అమలు చేసి ఈ రాష్ట్ర ప్రజలకు మేలు చేశాం అధ్యక్ష. నలభై ఏడు లక్షల మందికి ఇచ్చాం. ఇంకా మూడు లక్షల మంది కౌలు రైతుల అధ్యక్ష. వాళ్ళకి మొదటి విడతలో మీరు ఇవ్వలేదు చూడండి, రెండో విడతలో కౌలు రైతులకు డబ్బులు పడుతున్నాయి. మేము మళ్ళీ రెండో విడతలో అదనంగా కేంద్ర ప్రభుత్వం ఇవ్వడం లేదు, రాష్ట్ర ప్రభుత్వమే మూడు వందల యాభై కోట్ల రూపాయలు అదనంగా ఖర్చు పెట్టి కౌలు రైతులకు కూడా అన్నదాత సుఖీభవ ఇచ్చి యాభై లక్షల మందికి రీచ్ అయ్యే కార్యక్రమాన్ని తీసుకున్నాం అధ్యక్ష.
ఆడబిడ్డ నిధి పథకం అమలు కావడం లేదన్న వైసీపీ సభ్యుల ప్రశ్నకు మంత్రి కొండపల్లి శ్రీనివాస్ సమాధానమిచ్చారు. ఆడబిడ్డ నిధి అమలుకు కట్టుబడి ఉన్నామన్న మంత్రి విధి విధానాలపై పరిశీలిస్తున్నామన్నారు. దీపం పథకంపై విపక్ష సభ్యుల ప్రశ్నలకు మంత్రి నాదెండ్ల మనోహర్ వివరణ ఇచ్చారు.
రెండు కోట్ల యాభై ఐదు లక్షల సిలిండర్లు ఈ రోజు వరకు మేము డెలివరీ చేసాం అధ్యక్ష. దీనికి మన రాష్ట్రంలో ఉన్న కోటి నాలుగు లక్షల కుటుంబాలు ఉపయోగించుకున్నారు అధ్యక్ష. మొదటి విడతలో లక్ష ఏడు వేల రెండు వందల ముప్పై రెండు మందికి ఇబ్బంది కలిగితే, రెండో విడతలో చాలా గణనీయంగా తగ్గినాక నలభై రెండు వేల ఏడు వందల డెబ్బై మందికే ఈ సమస్య వచ్చింది అధ్యక్ష. ఇప్పుడు మూడో విడతలో ఈ రోజు వరకు కేవలం పంతొమ్మిది వేల నాలుగు వందల యాభై మందికే ఈ బ్యాంక్ ట్రాన్సాక్షన్ ఫెయిల్ అవడం జరిగింది అధ్యక్ష. డైరెక్ట్ గా డిజిటల్ కరెన్సీ ద్వారా వీళ్ళకి ట్రాన్స్ఫర్ చేయొచ్చా అని ఒక ప్రయత్నం మేము ఎన్టీఆర్ జిల్లాలో ప్రారంభించాం అధ్యక్ష. దాదాపు రెండు వేల ఐదు వందల మందిని మేము గుర్తించాం. రేపటి రోజున ఎవరు కూడా ఇబ్బంది పడకుండా బుకింగ్ టైంలోనే డైరెక్ట్ గా డిజిటల్ కరెన్సీ ద్వారా వాళ్ళు బుక్ చేసుకుని ఆ సిలిండర్ మొత్తం ఉచితంగా ఇమ్మీడియట్ గా వాళ్ళ ఖాతాలో జమ అయ్యే విధంగా ఒక ప్రయత్నం చేస్తున్నాం అధ్యక్ష.
ప్రతి ఆడబిడ్డకు పదహైదు వందలు ఇస్తామనేసి కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ లో పెట్టింది అధ్యక్ష. పదమూడు మూడు రెండు వేల ఇరవై ఐదు ఈ కౌన్సిల్ సాక్షిగా ఇంకా ఇంప్లిమెంట్ చేయలేదని కూడా చెప్పారు అధ్యక్ష.
పరిశీ ఈ పథకం మీద అమలు కోసం పూర్తి స్థాయిలో పరిశీలన జరుగుతుంది. దీని మీద ఎస్టిమేట్ చేయడం జరుగుతుంది. దాన్ని ఎలాగా అమలు చేయాలనే దాని మీద కూడా కార్యాచరణ జరుగుతుంది అధ్యక్ష. లక్షల కోట్ల అప్పు భారం ఈ రాష్ట్రానికి తీసుకొచ్చి లోటు బడ్జెట్లో బడ్జెట్లు ఇచ్చినా కూడా ప్రతి ప్రభుత్వ పథకాన్ని ఏదైతే ప్రామిస్ చేశామో అటు అన్నదాత సుఖీభవ అవ్వచ్చు, తల్లికి వందనం అవ్వచ్చు, స్త్రీశక్తి అవ్వచ్చు, దీపం టూ పథకం అవ్వచ్చు, మిగతా ఇతర పథకాలన్నీ కూడా పెన్షన్ కూడా మూడు వేల నుంచి ఆరు వేలు చేయడం కానీ, అంటే వికలాంగులకి అలాగే మూడు వేల నుంచి నాలుగు వేలు చేయడం కానీ, ఐదు వేల నుంచి పదిహేను వేలు చేయడం కానీ, అలాగే ఐదు వేలు ఎవరైతే సీకేడీ ఉన్నారో వాళ్ళకి ఐదు వేల నుంచి పదివేలు చేయడం కానీ, ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో అధ్యయనం చేసి అమలు చేయడం జరిగింది అధ్యక్ష. ఈ పథకం కూడా పూర్తి స్థాయిలో పరిశీలనలో ఉంది.
కూటమి ప్రభుత్వం ఇప్పటి వరకు ఎంతమందికి ఏ ఏ విధానాల ద్వారా ఉద్యోగాలిచ్చిందన్న వివరాలను మంత్రి భరత్ వివరించారు.
మన ప్రభుత్వంలో మెగా డిఎస్సి చేసినాం అధ్యక్ష. Eight lakhs job opportunities create అవుతుంది అధ్యక్ష. లెస్ దెన్ ఫిఫ్టీన్ మంత్స్ లో five and half lakh job opportunities వచ్చినాయి అధ్యక్ష. క్యాబినెట్ లో ఉండే అప్రూవల్ ప్రకారమే దగ్గర దగ్గర సెవెన్ అండ్ హాఫ్ లాక్స్ ఉన్నాయి. సో ఇవన్నీ కలిపితే ఇరవై లక్షల ఉద్యోగాలు వస్తాయి. ఇండస్ట్రీస్ అంతా వెళ్ళగొట్టారు, అమర్ రాజాని వెళ్ళగొట్టారు, ఇట్లా ఎన్నో సంస్థల్ని ఇక్కడి నుంచి వెళ్ళగొట్టారు ప్రీవియస్ గవర్నమెంట్ లో. మేమైతే ఇరవై లక్షల ఉద్యోగాలు కంప్లీట్ చేస్తాం.
సూపర్ సిక్స్ హామీల అమలుపై చర్చ సందర్భంగా అనేక అంశాలపై మంత్రి అచ్చెన్నాయుడు, విపక్ష నేత బొత్స సత్యనారాయణ మధ్య మాటల యుద్ధం జరిగింది. సూపర్ సిక్స్ హామీల ద్వారా అర్హులందరికీ లబ్ధి చేకూర్చడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని మంత్రి అచ్చెన్నాయుడు మండలిలో స్పష్టం చేశారు.
What is super six super super hit అంటే ఏంటి? ఆరు పథకాలు చేసిన తర్వాత అప్పుడు అప్పుడు సక్సెస్. మూడు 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 కార్యక్రమాలు చేసి ఇంకా అవి అవి చేస్తామని చెప్తున్నారు. అవి చూద్దాం. ఇంకా మూడు కార్యక్రమాలు చేయాలి కదా. How it is super six super hit. రాష్ట్ర ప్రజలు అందరూ చెవిలో పోటుకు ఉన్నారు, అందరూ ప్రజలందరూ.
అధ్యక్ష, సూపర్ సిక్స్ సూపర్ హిట్ కాదు, సూపర్ డూపర్ హిట్. మేమిచ్చిన హామీలు అమలు చేశాము కాబట్టే మొన్న ఒక సంవత్సరం తరువాత మీ నాయకుడు జిల్లాలో రెండు జడ్పీటీసీ ఎన్నికలు జరిగితే ప్రజలు వన్ సైడ్ గా మీకు డిపాజిట్లు రాకుండా తెలుగుదేశం పార్టీ గెలిపించారంటే మేమిచ్చినటువంటి హామీలన్నీ అమలు చేశాం, ప్రజలు హ్యాపీగా ఉన్నారు కాబట్టే ఆ రిజల్ట్ వచ్చిందని కూడా గ్రహించాలి. మీరు ఈ రోజు నుంచి సూపర్ హిట్ కాదు అధ్యక్ష, super six super duper hit అని చెప్పి మీరు మాట్లాడాలి.
రెండు వచ్చి జడ్పీటీసీ గెలిచామంటారు. కుప్పం మున్సిపాలిటీ కూడా మేము గెలిచాం, జ్ఞాపకం తెచ్చుకోండి.
మొన్న జరిగిన ఎలక్షన్ అధ్యక్ష పదకొండు నామినేషన్లు పడ్డాయి. ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నిక జరిగింది కాబట్టే పదకొండు మంది నామినేషన్లు వేశారు. ఎవరు ఓటు వాళ్ళు వేసుకున్న రిజల్ట్ అది. కుప్పం ఎలక్షన్ గురించి మాట్లాడుతున్నారు. ఆ రోజు ప్రజాస్వామ్యం లేదు, నామినేషన్ వేసే అవకాశం లేదు. నామినేషన్ వేస్తే మధ్యలో పేజీలు కూడా చింపి వ్యవహరించి ఈ రోజు దాని గురించి మాట్లాడుతుంటే అర్థం పర్థం లేకుండా ఈ రోజు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతుంటే ఊరికిండే ప్రశ్న లేదు.